హిందూ ఆలయాలన్నా హిందూ దేవుళ్ళు అన్నా ఒక రకంగా చాలా మందికి చులకన భావం పెరిగిపోతుందా, లేదంటే హిందూ ఆలయాలకి రక్షణ కరువు అవుతుందా? ఎక్కడో దేశాలంతా తిరిగి విదేశాల్లో ఉండేవాడు హిందువుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు సోషల్ మీడియాలో. వాడు ఎక్కడోడే, పైగా నేను హిందువుని అని చెప్తాడు, హిందూ దేవుళ్ళని తిడతాడు, అమ్మవార్లను తిడతాడు, హిందూ ధర్మకర్తలను తిడతాడు. కొంతమంది తాగుబోతులు మందు ఎక్కువైపోయి వీరంగం సృష్టిస్తారు, హిందూ ఆలయాల్ని హుండీలు దొంగతనం చేస్తారు, లోపలికి వెళ్ళి అర్ధరాత్రులు వెళ్ళి విగ్రహాలు పగలగొడతారు. మొన్నాడెవడో శివాలయం మీద శివుడు విగ్రహం శివలింగం మీద కాలేసి కూర్చున్నాడు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్. ఇప్పుడు మరొకటి అన్నిటికంటే విచిత్రమైంది ఇది తిరుపతి. తిరుపతి అంటేనే అతిపెద్ద పవిత్ర పుణ్యక్షేత్రం. తిరుపతి గోవిందరాజస్వామి గుడి అంటే తిరుపతి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న వాళ్ళు ఖచ్చితంగా కింద గోవిందరాజస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. అక్కడ కూడా అదే స్థాయిలో రక్షణ ఉంటుంది, అదే స్థాయిలో భద్రత, సెక్యూరిటీ ఉంటుంది. అలాంటి ఆలయ గోపురానికి ఎక్కి వీరంగం సృష్టించాడు ఒక తాగుబోతు. అది కూడా గోపురాన్ని పైన ఉన్న ఆ శంఖాలను ఏవైతే ఉంటాయో కర్రలతో కొట్టడం, అక్కడ ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అది కూడా తెల్లవారుజామున. అసలు ఆలయం లోపలికి అర్ధరాత్రి సమయంలో గుడి మూసేసిన సమయంలో ఎలా వెళ్ళగలిగాడు, ఎలా గోపురం పైకి ఎక్కాడు, పైకెక్కి ఎలా వీరంగం సృష్టించాడు, మళ్ళీ వాడిని జాగ్రత్తగా ఫైర్ సిబ్బంది వీళ్ళందరూ వచ్చి దించి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ తరలించారు. ఇదే ఇతర ఆలయాలు, ఇతర మసీదులు, ఇతర చర్చిల్లో జరిగితే ఏ రకంగా ఉండుండేది? ఇక్కడ హిందూ ఆలయాలు కాబట్టి ఇలాంటి తాగుబోతులకు ఇలా చులకనగా మారుతుందా? కనీసం భద్రత కూడా కల్పించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు ఉన్నాయా? ఎలా చూడాలి ఈ సంఘటనని? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ మధ్యకాలంలో ఇవి బాగా పెరిగిపోయినాయి. చిన్న ఆలయాలని లేవు, పెద్ద ఆలయాలని లేవు, పెద్ద పుణ్యక్షేత్రాలు లేదు, ఎక్కడికి వెళ్ళినా ఎవడో కూడా ఇలాంటి వాడు తయారవుతున్నాడు. అసలు ఏంటి, భద్రత కరువు అవుతుందా, పట్టించుకోవట్లేదా? వీడెవడో ఒక ఫుల్ బాటిల్ ఏదో అడిగాడంట, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. వాడే చెప్తున్నాడు మందు ఇవ్వలేదని చెప్పి పైకి ఎక్కేసాడంట. ఎలా ఎక్కాడో మరి, ఆ బాగా పైకి గోపురం చివరికి ఎక్కి కర్ర పెట్టుకుని వాటిని కొడతానే ఉన్నాడు. ఎప్పటికో వాడిని దించారు. ఏంటి, ఎలా చూడాలి ఇలాంటి అంశాలు?
అంటే కాస్త హిందువుల చైతన్యం పెరిగినటువంటి సందర్భంలో బయటకు వస్తున్న ఉదంతాలు అనాలేమో ఇవి. లేకపోతే ఇదివరకు బయటకు వచ్చేవి కావు ఇవి. కాస్త మీడియా అన్న టచ్ చేస్తున్నది, ఇప్పుడు పబ్లిక్ కూడా చర్చిస్తున్నారు ఇది. ఇప్పుడేమో అన్యమతస్థుడు కాదు, మతం ప్రాతిపదికన చేయలేదు. మందు పట్టుకుంటే దేవుడైనా పట్టదు వీళ్ళకి.
అంతే.
మందు అనేది దేవుడి కంటే అతీతం వీళ్ళకి. మందు కోసం దేవుడి గుడి మీదకైనా గొడవకెళ్తాడు. ఇప్పుడు రాజకీయ కారణాలతో ఎవరినో రోడ్డు మీద కొట్టి తీసుకెళ్తున్నారు కదా, వీళ్ళని కదా కొట్టి తీసుకెళ్లాల్సింది రోడ్డు మీద, వీడిని కదా తన్ని మోకాళ్ళ మీద నడిపించాల్సింది.
అవును, అది అవును, అదే కదా.
ఇంత పాపం చేస్తారో ఎదవా అని. తాగబోయిస్తున్నది ప్రభుత్వమే, తాగి తందనాలు ఆడుతుంటే పట్టుకునేది ప్రభుత్వమే అవుతుంది. తప్పట్లేదు అక్కడ.
హ్మ్.
ఇంకోటి అక్కడ అతిపెద్ద వైఫల్యం కన్సర్న్డ్ సెక్యూరిటీ వింగ్ని యాక్షన్ తీసుకోవాలి. ఇవాళ వీడు తాగుబోతునే కంట్రోల్ చేయలేనోళ్ళు రేపొద్దున టెర్రరిస్టులు వస్తే, టెర్రర్ స్వభావం ఉన్నోళ్ళు వస్తే, పొద్దున్నే ఏకాంత సేవ ఉంటుంది.
అవును. హ్మ్. యెస్. నిజమే. హ్మ్. వస్తే హ్మ్.
ఆ ఏకాంత సేవ సందర్భంలో ఈ లోపల దూరిపోయాడట.
హ్మ్.
అంటే ఎవరు ఏ టైంలో దూరాలో సలహా ఇస్తున్నట్టు అవ్వలేదు అక్కడ.
హ్మ్. అంటే ఎలా ఎలా దూరిపోతాడు సార్? హ్మ్.
దుర్మార్గం కదా, చేతకాంతనం కదా, అసమర్థత కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. రెండవది చూస్తే ఆ తర్వాత దించడానికి 3 గంటలు పట్టింది.
హ్మ్. అవును.
అంటే మనకి సంబంధించినటువంటి నిర్వహణ వైఫల్యం.
హ్మ్.
ఇప్పుడు గబక్కన అక్కడ ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే వీడేదో నిప్పో పెట్టాడు అనుకోండి, ఎలా అరుపుతారు ఇక?
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఏంటి పరిస్థితి? అవును. హ్మ్.
అక్కడ ఇప్పటికీ వాస్తవంగా రోడ్డు ఆక్రమణలమయమై ఉంటుంది. ఓ ఫైర్ ఇంజిన్ రావాలంటే మొత్తాన్ని ఖాళీ చేయించాలి అక్కడ ఇప్పటికి కూడా.
అవును. స్టార్టింగ్ నుంచి. ఇంకా తెల్లవారుజామున కాబట్టి అవన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి వచ్చినాయి ఫాస్ట్‌గా.
అది
అదే డే టైమ్ అయితే కష్టమే ఖచ్చితంగా.
అంతే. 3 గంటల పాటు పట్టిందంటే ఆయన దించడానికి.
హ్మ్.
అతిపెద్ద భద్రతా వైఫల్యం మనకి.
హ్మ్. హ్మ్.
దీని నుంచి ఇదేదో అధికారి తప్పని నేను అన్నాను, కానీ ఒక పాఠం నేర్పాడు అనుకోవచ్చు తాగుబోతు.
హ్మ్. అవునా? హ్మ్.
ఎందుకంటే దాని ద్వారా మనం మన డొల్లతనం ఏంటో బయట పెట్టాడు.
అది. అవును.
ఇంకోటి, ఒక మనిషి తాగినోడు గబక్కన పైకి, ఏం సినిమా కాదు కదా అమ్ము బుష్ అని పైకి ఎగిరెక్కేయడానికి, వాడు అంత ఎక్కగలిగాడంటే, అంత మత్తులో తోలతా కూడా పైదాకా ఎక్కగలిగాడంటే టోటల్ నిర్వీర్యం అయిపోయింది మన వ్యవస్థ.
హ్మ్. అవును. హ్మ్. టైం పడతది. హ్మ్. హ్మ్. అంటే కనీసం ఎక్కుతున్నప్పుడు కూడా ఎవడు చూడలేదా సార్?
అదే నేనంటోంది. ఇప్పుడు అక్కడ ఏదో తాగి ఏ తలుపు దగ్గర పడున్నాడంటే సస్తాను సార్ అంటారు.
సగం ఎక్కిన తర్వాతైనా?
ఇప్పుడు మొన్న ఆవిడెవరో మహిళ గారు రోడ్డు మీద బస్సుకు అడ్డంగా పడుకుని నాకు 90 ml ఇప్పిస్తే కానీ నేను బస్సు కదలపనంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది వీడియోలు చూస్తున్నాం. ఇంకొకళ్ళు ఎవరో తాగేసి డ్రైవర్లను కొడుతున్నాయి చూస్తున్నాం.
అదే. అవును. అవును.
తాగితే సకల దరిద్రాలకి కారణం తాగుడు.
మెయిన్ అదే. అవును.
ఆ తాగుని మనం ప్రోత్సహిస్తున్నాం. ఎంత ఎక్కువ తాగుతున్నాం గొప్పగా స్టోరీలు రాస్తున్నాం, రికార్డులు రాస్తున్నాం.
మళ్ళీ రికార్డులు రికార్డులు 500 కోట్లు, 200 కోట్లు.
ఆ రికార్డులతో పాటు ఈ రికార్డులు కూడా రాసుకోవాలి. సమాజం ఎంత అల్లకల్లోలం అవుతుంది అన్నట్టు.
అంతేగా. హ్మ్.
ఇక్కడ దీంట్లో మనకి 3, ఒకటి వాడు తాగి పైకెక్కి అక్కడ కూర్చునేదాకా చేత కాకపోవడం, కనిపెట్టలేకపోవడం.
అవును. అంతే కదా!
రెండోది ఆయన దించడానికి 3 గంటలు పట్టడం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ భద్రతా వైఫల్యం, అక్కడ నిర్వహణ వైఫల్యం.
హ్మ్.
ఫ్యూచర్లో ఇట్లాంటివి కాకుండా ఉండటం ఏంటన్నది చూసుకోవాలి.
హ్మ్.
టీటీడీ సీరియస్గా ఎఫర్ట్ పెట్టాలి.
వాడడిగింది హ్మ్. అంటే నిజంగా అంటే ఓకే. వాడి మెంటాలిటీని, వాడి మెంటల్ స్టెబిలిటీని మనం ఇక్కడ విశ్లేషించలేం గానీ, వాడేదో ఫుల్ బాటిల్ అడిగాడు, ఇవ్వలేదని ఎక్కేసాడు అని.
వాడు చెప్తున్నాడు, పోలీసులు చెప్తున్నారు 90 ml అడిగాడని చెప్పేసి ఇప్పిస్తే కాబట్టి.
హ్మ్. హ్మ్.
సరే, ఇక దాన్ని మనం జడ్జి అయితే అనవసరం డిబేట్ కూడా.
హ్మ్. అవును.
బట్ అక్కడ భద్రతాపరమైంది చూడాలి.
అవును. అవును. హ్మ్.
అవును. అవును.
రెండోది అట్లాంటోడిని తంతే ఇంకోసారి అట్లాంటి చెయ్యాలంటే భయపడతారు. తన్ని రోడ్డు మీద ఊరంతా నడిపించాల్సింది అట్లాంటి వాళ్ళని.
కానీ అవును, మొన్న ఎవరో గంజాయి బ్యాచ్ అని చెప్పి ముగ్గురిని నడిపించి పోలీసులు ఏదో కొట్టారు రోడ్డు మీద.
అది అట్లాంటిది వీళ్ళకి చేయాలి, నెంబర్ 1.
అవును.
నెంబర్ 2 వచ్చాడు, నేను ద్రాక్షారామం ఇన్సిడెంట్ జరిగింది.
ఉమ్, అవును. ఉమ్,
ద్రాక్షారామంలో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని వైసీపీ వాళ్ళు అంటారు, ఏం కాదు అతను ఒక నిందితుడు అని చెప్తున్నారు.
ఉమ్,
అతను మద్యం మత్తులో చేయలే, మామూలుగా చేశాడు.
ఉమ్,
అట్టెట్ట చేస్తాడు అసలు?
అవును. ఉమ్,
అదేమంటే పూజారికి అతనికి గొడవ అంట. పూజారికి అతనికి గొడవ అయితే పూజారి తలకా పగలగొట్టాడంటే ఒక అర్థం ఉంది.
ఉమ్,
శివుడి విగ్రహాన్ని పగలగొట్టేది ఏంటండి?
ఉమ్.
శివలింగాన్ని ధ్వంసం చేయడం ఏంటండి?
అదే కదా.
ఆని కదా తన్ని నడిపించాల్సింది నడి రోడ్డు మీద.
అవును.
అలాంటోడిని కదా ఇంట్లో వాళ్ళు కానీ బహిష్కరించాల్సింది, అలాంటోడిని కదా నిలదీయాల్సింది.
ఉమ్, ఉమ్,
అది ఫోకస్ కాలేదు. వెంటనే మేము పట్టుకున్నామన్న వరకే పరిమితమైంది అక్కడ.
ఉమ్, ఉమ్.
కాబట్టి అక్కడ డొల్లతనం కనపడుతుంది. ద్రాక్షారామం అంటే ఏంటిది?
అవును.
మనం ఇక్కడ ఏవైతే అత్యంత ముఖ్యమైనటువంటి క్షేత్రం అంటామో ఆ క్షేత్రంలో జరిగిన ఇప్పుడు గోవిందరాజ స్వామి టెంపుల్ది కానీ ఇది కానీ, ఇదే jagan టైంలో అయ్యి ఉంటే కనుక వేరే రూట్లో కవరేజ్ వచ్చిండే.
పంచారామ క్షేత్రం. పంచారామ క్షేత్రాలు. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఖచ్చితంగా.
ఒక వారం రోజుల పాటు డిబేట్ నడిస్తే ఇప్పుడు జస్ట్ వార్తలో ఒక ముక్క కింద తీసి పడేస్తారు
ఖచ్చితంగా. అవును. ఆ ఎక్కినోడికి ఈ పాటకాడిని ఏ jagan తో ఉన్న ఫోటో, వైసీపీతో ఉన్న ఫోటో ఒకటి బయట రిలీజ్ చేసి వైసీపీ మనం కూడా చెప్తారు ఈ పాటికి.
అంతే.
ఉమ్,
కాబట్టి ఏదో ఒక దుర్మార్గం. ఇంకోటి ఇప్పుడు అంతర్వేది రథదగ్ధ ఉంది.
అవును.
అప్పుడు jagan టైంలో అది పట్టించుకోలేదు. అదేమంటే సిబిఐ అడిగారు కాబట్టి సిబిఐకి రాసాం, సిబిఐ రాలేదు, దర్యాప్తు చేయించలేదు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు 19 నెలలు అయింది కదా, వీళ్ళు చేయించాలి కదా.
ఉమ్,
చేయించకుండా దాన్ని తీసుకెళ్ళేసేసి నిమజ్జనం చేసేస్తారట.
ఉమ్,
దాన్ని అక్కడ హిందూ సంఘాలు అబ్జెక్ట్ చేయటం.
ఉమ్,
ఏం జరుగుతోంది? నువ్వు పట్టుకోవాలి కదా అక్కడ బేసిక్గా.
అవును. ఉమ్. సార్ ఒకటి ఇక్కడ ఆలయాల్ని చిన్న పెద్ద అనేది ఉంటాయి ఖచ్చితంగా. ఊర్లలో ఉండే చిన్న ఆలయాలు, ఇది పెద్ద పుణ్యక్షేత్రం కాబట్టి పెద్ద ఆలయాలు. ఇక్కడ ఇలాంటి చోట్ల ఇప్పుడు భద్రత ఏమన్నా పెంచాల్సిన అవసరం ఉందా? మీరు అన్నట్టు హిందువుల్లో చైతన్యం పెరుగుతోంది, అదే టైంలో హిందూ దేవాలయాల మీద హిందూ దేవుళ్ళని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతోంది. దేనికి కారణమే?
అంటే దీన్ని దాన్ని కంపేర్ చేయలేము. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో జరిగినవి ఏంటంటే రోడ్డు పక్కన బయట రక్షణ లేని వాటి మీద జరిగినాయి. ఇవి రక్షణ కవచంలో ఉండే.
అవును. ఇది అవును.
ఇక్కడ ఎందుకు జరిగింది అనేది అంటే ఖచ్చితంగా నిర్లక్ష్యంగా ఉన్నారు సెక్యూరిటీ.
భద్రతా వైఫల్యం.
అది సీరియస్గా చూసుకోవాలి బేసిక్గా.
ఉమ్, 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 అవును.
ఏంటంటే రొటీన్. ఇప్పుడు దుర్గగుళ్ళ అమ్మవారి నగల దొంగతనం జరిగినప్పుడు ఓ పుంకాను పుంకాలు స్టోరీలు రాసేశారు.
ఉమ్,
పెద్ద మూట, ఆ మూట, ఈ మూట, అంతర్జాతీయ మూట, ఇదంతా.
ఉమ్, ఉమ్. అవును. అవును.
దొరికినోడు సాహు అనేవాడు. వాడు ఏందయ్యా అంటే ఆడు గుళ్ళలో దొంగతనం చేస్తాడు.
ఉమ్,
ఆడు అప్పుడు బాగా ఆడు కన్ఫెషన్ అదంతా నేను విన్నా, అప్పుడు విన్నాను, మాట్లాడాను వాడితో కూడా.
ఉమ్, ఉమ్,
ఏందిరా ఆడంటే భారతదేశంలో గుళ్ళంత సేఫ్ ఇంకెక్కడా కాదాడు దొంగతనం. ఇళ్లలోకి వెళ్తే పట్టుబడతామని భయం ఉంటుంది కానీ గుడి దగ్గరికి వెళ్తే ఏ భయం ఉండదు సార్, ఎవడు పట్టించుకోడు.
ఉమ్హు, ఉమ్హు,
అక్కడ సెక్యూరిటీ వాడు వెళ్ళి పడుకుంటాడు ఏదో మారుమూల.
తాళం తీయడం చేతనైతే చాలు. దుర్గుడిలో కూడా ఏం చేశాడు, ఆ పైన ఇప్పుడైతే క్లోజ్డ్ ఉంది కానీ ఇదివరకు ఆ గోపురం చుట్టూతా కూడా వాటిని కడగడానికి దానికోసం అని చెప్పేసి గ్యాప్లు ఉంచుతారు, నిచ్చెన లోపల ఉంటాయి.
అవును అవును.
అందులో నుంచి దిగాడు లోపలికి. సెక్యూరిటీ గార్డు 3 రోజులు అబ్జర్వ్ చేశాడట నైట్ పూట్ల. 7 ఇదే 12 1 గంట 1 గంట అయిన తర్వాత పడుకుంటాడట వెళ్ళిపోయి లోపల ఎక్కడో మూల. అది చూసుకుని ఈడు దిగాడు లోపలికి.
అంతా రెక్కి నిర్వహించాడేమో పక్కాగా ముందే.
ఈడు తాళంకి సింపుల్గా తీయడం వచ్చి ఈడికి తీసేశాడు.
అది.
ఆ లోపలదంతా అయిపోయాక వీడికి సాక్ష్యాలు తారుమారు చేయడం కూడా వచ్చు, మొత్తం తుడిచేశాడు.
దొరకకుండా.
ఒకే ఒక్క చోట వీడు ఆ వెనక్కి తిరుగుతున్నప్పుడు లోపల ఉన్నటువంటి బీరువాలో ఉన్న నగలు తీసుకుని వెనక్కి తిరుగుతున్నప్పుడు ఈ సమ్మెట ఉంటుంది కదా, ఎలాడే దీపపు సమ్మెట, అది గబక్కన తగిలి కింద పడబోయింది. పడితే సౌండ్ వస్తున్న ఉద్దేశంతో అట్ట పట్టుకుని ఆపాడు. దాని మీద పడ్డ ఫింగర్ ప్రింటే వాడిని పట్టించింది. అది దేశవ్యాప్తంగా అన్ని చోట్ల సెర్చ్ చేస్తే ఒరిస్సాలో అప్పటికే వీడు వేరే కేసులో జైల్లో ఉన్నాడు, వాడి దాంతో మ్యాచ్ అయిందనమాట. అప్పుడు వాడిని వెళ్ళి విచారిస్తే అవును నేనే వచ్చేప్పుడు దొంగతనం చేసి వచ్చేసానని చెప్పాడు అనమాట. ఈలోపు 100 స్టోరీలు వచ్చేసినాయి. అప్పుడు వాడిని విచారించినప్పుడు నేను అబ్జర్వ్ చేశాను అనమాట, వాడితో మాట్లాడిచ్చాము అప్పుడు ఇదంతా. అప్పుడు వాడు చెప్పింది అది, గుళ్ళల్లో పెద్దగా పట్టించుకోరండి సెక్యూరిటీ, జీతం తీసుకుంటాడు ఎవడు దోనాడు పడుకుంటాడు, ప్రైవేట్ సెక్యూరిటీలో ఉంటాయని ఇప్పుడు ఓపెన్గా చెప్పాడు, ప్రైవేట్ సెక్యూరిటీలో ఉంటాయని.
అవును.
ఇప్పుడు తిరుపతి వచ్చేటప్పటికి గవర్నమెంట్ సెక్యూరిటీ, అది సివిఎస్ ఉంటారు, విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటారు.
అవును అవునవును.
మరి వాళ్ళ దగ్గర ఎట్లా ఉంటే ఎవరిని ఏం చేయాలి ఇప్పుడు?
సరే, కానీ ఈ మధ్యకాలంలో అంటే మిగిలిన మతాల గురించి విమర్శించడానికో ఇలాంటి ఆరోపణలు చేయడానికో భయపడతారు. కానీ హిందూ దేవుళ్ళన్నా హిందూ మతాలు, మొన్న వాడెవడో ప్రపంచ యాత్రికుడు అని తిరుగుతూ ఉంటాడు అన్ని దేశాలు, వాడు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
<chuckles>
అంటే ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి. హిందూ చట్టాలు అనేవి ఇంకా ఏమన్నా పటిష్టంగా తయారు చేయాలా?
చేసినా ఉపయోగం ఏముండదండి. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ముస్లింలకి ఏదన్నా అయితే కనుక ఫత్వా జారీ చేస్తారు, వెంటబడి చంపేస్తారని భయం ఉంది. క్రిస్టియన్స్ దాంట్లో అయితే క్రైస్తవ దేశాల్లోకి రానీరన్న భయం ఉంది. హిందువుల దాంట్లో మనమే ఆడికి ఏదో రాజకీయ ముద్రేసి కాపాడేస్తాం, లేదా కులం ముద్రేసేసి, లేదా చదువు రానోడు ఆడేదో పాపం ఏదో వాగాడు నోరు తెలియక అని మాట్లాడతాం. ఇప్పుడు ఈ అన్వేషణ అనేటటువంటి అతను వాస్తవంగా పబ్లిక్లో ఒక మంచి మైలేజ్ ఎట్టా వచ్చిందంటే, ఇప్పుడు నేనే ఏ దేశానికో వెళ్దాం అనుకున్నా, చైనాకో లేకపోతే ఇంకో దేశానికో ఇంకో దేశానికో, అదంతా నాకు చెప్పేవాడు ఎవడు లేదు.
అవును అవును
ఇంగ్లీష్లో చెప్తే నాకు సగం అర్థం అవచ్చు, అర్థం కాకపోవచ్చు. చైనీస్ భాషలో చెప్తే ఇది ఉండదు.
అవును అవును అవును.
ఏ ట్రావెల్ ఏజెన్సీలు అయితే వాళ్ళు చూపెట్టాలనుకున్నంత వరకే చూపెడతారు మనకి.
అంతే. అవును.
అలా కాకుండా తెలుసుకుందాం అనుకుంటున్నటువంటి వాళ్ళు బ్లాగ్స్ ఇప్పుడు వీటి వలన బ్లాగ్స్ అనేవి చేస్తున్నారు, అవి చూస్తున్నారు.
అవును అవును.
కానీ ఇతర భాషలో చూశారు, మన భాషలో మన మాండలికంలో కుర్రోడు మాట్లాడుతున్నాడని బాగా ఫాలో అయ్యారు, అతనికి లక్షలాది మంది అయ్యారు.
అవును అవును అవును.
కాకపోతే ఏమైపోతుందంటే కొన్ని రోజులు పోయేటప్పటికి రొటీన్ అయిపోయేసి చూడటం తగ్గిపోతుంది, అది ఇన్కమ్ కూడా తగ్గిపోతుంది.
ఇంకోటి పాపులారిటీ తగ్గిపోయింది. ఇప్పుడు మనకు ఉందనుకోండి, ఏదైనా మేజర్ టాపిక్ ఉన్నప్పుడు వ్యూవర్షిప్ గట్టిగా ఉంటుంది. మేజర్ టాపిక్ లేనప్పుడు రొటీన్ వాటి మీద మనం విశ్లేషించేటప్పుడు తక్కువ ఉంటుంది.
అవును. అంతే. అవును.
మనం దానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాం అనుకోండి, మనకి తగ్గిపోయింది అని చెప్పేసి, మనం ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మన బ్రతుకు మనకి జీవనానికి సరిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో మనం అడ్జస్ట్ చేసుకుని బతికేస్తుంటాం.
అదే. అంతే. అంతే.
బట్ ఇక్కడ వీళ్ళేంటి ఆ వ్యూవర్షిప్ని చూడగానే అయ్యో నాకు నలుగురే చూసారు, అయ్యో లేకపోతే 40 మందే చూసారు అనగానే ఏదో ఒకటి రావాలంటే ఒక కాంట్రవర్సీ మాట్లాడితే పోతుంది అనుకుని మాట్లాడుతున్నారు.
అవును. అవును.
అట్టగ వాగడమే. ఇప్పుడు
అదే.
వాళ్ళు వాగిన మధ్యన ఇవి అయినా ఇట్లాంటివి అనమాట వచ్చేది.
అదే. అవును.
వాళ్ళదే కాకపోతే వాళ్ళు ఏదో దురుద్దేశం ఉందని అనుకోవడానికి వీల్లేదు, పాపులారిటీ కోసం చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా.
కానీ నోరు జారుతున్నారు కదా, టంగ్ స్లిప్ అయిపోతున్నారు.
అంతే అంతే ఖచ్చితంగా.
అది రైట్. చూద్దాం. మొత్తానికి ఈ గోవిందరాజు స్వామి ఆలయం మీద తాగుబోతు వీరంగం సృష్టించడం అయితే ఖచ్చితంగా అక్కడ భద్రతా వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోసారి ఇలాంటివి జరగకుండా మరి ఇక ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ప్రధానంగా అందరూ చెప్తున్నది ఒకటే, అతను ఒక తాగుబోతు, మద్యం మత్తులో ఇదంతా చేశాడు. ఒక పక్క మద్యం వెచ్చలవిడిగా ఏర్లే పారుతుంది కాబట్టి 24 అవర్స్ ఎనీ టైం మందు దొరుకుతుంది కాబట్టి ఇలాంటివి పునరావృతం అవుతున్నాయా, ఇంకా అవుతాయా, అవ్వకుండా ఏం చేస్తుంది ప్రభుత్వం? ఖచ్చితంగా ఇటువంటి వాటి మీద యాక్షన్ తీసుకోకపోతే హిందువుల వ్యతిరేకత మూట కట్టుకునే ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఏం చేస్తారు చూద్దాం.